ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డాలర్స్ దివాకర్ రెడ్డి వారి చేతుల మీదుగా మెగా ఇంపాక్ట్ మేళా ఈరోజు తిరుపతి జిల్లా కేంద్రంలో మహతి ఆడిటోరియం నందు డాలర్స్ దివాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన మెగా ఇంపాక్ట్ సదస్సులో భాగంగా చుట్టుపక్కల కాలేజీల నుంచి వందల సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి మున్సిపల్ కమిషనర్ మౌర్య, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు, ఇంపాక్ట్ చైర్మన్ నాగేశ్వర రెడ్డి మరియు రామ్మూర్తి గారు మాట్లాడుతూ ఇంపాక్ట్ ద్వారా ఇంటర్మీడియట్ తర్వాత స్టూడెంట్స్ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఇవాళ రేపు జరిగే ఈ సదస్సులు చాలా ఉపయోగకరంగా ఉంటాయని తెలియజేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం డాలర్స్ గ్రూప్ దివాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా మరెన్నో కార్యక్రమాలు జరుగుతాయని వాటిని స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని డాలర్స్ దివాకర్ రెడ్డి తెలియజేశారు.
అనుకున్న టార్గెట్లో మనం 10% రీచ్ అయినా కూడా అది కష్టపడి రీచ్ అయితే ఆ 10% మనకు 100% ఒకరోజు వచ్చేదానికి ఖచ్చితంగా అవకాశం వస్తుంది.
Thank you sir, thank you very much and wonderful question. అది చాలా లాంగ్ ఆన్సర్ ఇవ్వాలి దానికి. మీరు ఇచ్చింది బాగుంది. రామ్మూర్తి గారు కొద్దిగా ఇంకా ఎక్కువ ఇస్తారని కోరుకున్నాను, ఎందుకంటే పక్కన కూర్చో ఇప్పుడు కాదు, మీరు ఛాన్స్ వచ్చాను ఇప్పుడు మీ క్వశ్చన్.
అందరికీ నమస్కారాలు.
ఆ జేబులో చేయండి.
నా ప్రశ్న ఏంటంటే, ఓకే, వృత్తిపరంగా కొద్ది వ్యాపారం అయినా కూడా ప్రవృత్తిపరంగా కొద్ది సమాజ సేవ అనేది మేము తెలుసు, ఇక్కడ విద్యార్థి నాయకులుగా మాకు తెలిసిందే. అదే విషయాన్ని మీరు కూడా అక్కడ చెప్పారు. మేము గతంలో కొన్ని విషయాలు మీ దగ్గర ప్రస్తావించినప్పుడు అది వెంటనే దానికి సంబంధించి మాకు తగిన సహాయం కూడా చేస్తున్నారు. ఆ విషయంలో మాకు ఎక్కడ తిరుపతి వాళ్ళుగా స్టూడెంట్స్గా మాకు తెలుసు, ఆల్రెడీ చేస్తున్నారు కూడా. సరే, ఇదంతా ఒక అబ్బాయి డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి, మీ ప్రేరకం ఏంటి అని అడిగారు కదా. ఓకే, వ్యాపార పరంగా, వ్యాపారం అంటే మనుషులతో చేసేది, ఆ మనుషులు బాగుంటేనే వ్యాపారం జరుగుతుంది. ఆ మనుషుల సంక్షేమం కూడా ఒక పక్క చూసుకోవాలన్న ఉద్దేశం చాలా బాగుంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేసుకొస్తున్నారు, అక్కడ వరకు ఓకే. ఓకే, మీ ఈ వ్యాపారము ఈ విలువలు రెండు కలబోతగా మొన్నే సెలవంటూ వెళ్ళిపోయిన మన రతన్ టాటా గారు లాంటి స్ఫూర్తి ప్రేరకంగా మీకు ఉండొచ్చు. అంటే మీకు పర్సనల్గా ఒక పర్సనాలిటీ, నాకు బిజినెస్లో కానీ సోషల్ సర్వీస్లో కానీ ఒక పర్సనాలిటీ అంటే ఎవరంటే ఏం చెప్తారు, ఏం చెప్తారు?
బాసు మీరు ఎంబీబీఎస్ అయ్యా ప్రశ్న ఎక్కడ దయచేసి.
Let me complete. ఎవరంటే ఏం చెప్తారు?
లేదు మైక్ ఆపేస్తారు, మీరు డిమాండ్ చేయొద్దు మీరు విద్యార్థులు ఉన్నారు కాబట్టి please.
ఒక క్వశ్చన్. ఇప్పుడు వ్యాపారంలో కానీ Social సర్వీస్లో కానీ ఒక personality పేరు ఏం చెప్తారు సార్?
Thank you, thank you, thank you, thank you అన్న. ప్రశ్న అడగ, ప్రశ్న ఇంకా లేదు, ఇంకా తీసుకో, మైక్ తీసుకో, ఓ ఫినిష్.
నాకు జీవితంలో నేను ఎప్పుడు ఎవరిని స్ఫూర్తి తీసుకోను, నేను ఎవరిని ఫాలో కాను.
Hello,
ఎందుకంటే వాళ్ళంత కెపాసిటీతో మనకు ఉండకపోవచ్చు. స్వామి వివేకానంద నేను తీసుకుంటే నేను వివేకానందలా కాలేను కాబట్టి నాకు నేనే స్ఫూర్తి, నా మైండే నా పవర్, నా థాటే నా ధైర్యం.
wow, super,
so కాబట్టి నేను ఏం చేయాలనేది నా మైండ్ నేనే ఆలోచించుకుంటాను. కాబట్టి దివాకర్కే స్ఫూర్తి.
thank you, thank you very much. అప్పటి నుంచి ఏం చేశారు మీరు?
తొమ్మిది మంది వచ్చిన తర్వాత వస్తారా మీరు? ఏం చేశారు అప్పటి నుంచి? నేను ఇవ్వాలన్నా మైకో? మీరు ఎందుకు ఒక అమ్మాయి వచ్చింది, ఐదుగురు అబ్బాయిలు వచ్చారు, మైకో అంటున్నారు. అలా కాదు, పరిగెత్తుకొని రావాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ మీద హాఫ్ అన్ అవర్ తీసుకుందాం, ఇప్పుడు కాదు. ఏందది? రియల్ ఎస్టేట్ తర్వాత మాట్లాడుకుందాం, ఏదైనా సేవ గురించి మాట్లాడుకుందాం. ఇవ్వు ఇవ్వు.
రియల్ ఎస్టేట్లో సక్సెస్ఫుల్ కావాలంటే ముఖ్యంగా ఉండాల్సింది ఏంటి? మెయిన్గా రియల్ ఎస్టేట్లో సక్సెస్ఫుల్ అవ్వాలంటే మీలా ఎవరికైనా సరే.
ఫస్ట్ రియల్ ఎస్టేట్లో సక్సెస్.
దానికన్నా ముందు I request our Impact team, please felicitate Dollar Diwakar గారిని ఫెలిసిటేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను with a small memento also. Thank you very much. 1 2 1 2 3.
అనుపమా జ్ఞాన సాగరాల కలయిక, చైతన్యం శిరస్సు ఎత్తి దృక్కులు సారించే దిక్సూచిక, నిస్వార్థం, నిజాయితీ, అంకిత భావం, సంకల్పాల ప్రకా.
Yes, very good. This is Impact sir. Yeah. Now I request మీ అందరూ చప్పట్లు. Thank you, thank you Diwakar గారు. Wonderful, wonderful. Is venue for you, all of you. 1 hour. After that lunch break. Is it okay? Break ఉండదు లంచ్కు, బయట లంచ్ ఉంటుంది, వెళ్ళి తిని రావచ్చు. వేరుకల్ గారి స్పీచ్ కావాలా, లంచ్ కావాలా, మీ ఇష్టం. ఇంకా ఓటు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుని పాదాల చెంత ఈ మహతి కళాక్షేత్రంలో తిరుపతి యువతకు దిశానిర్దేశం చేయన ఉద్దేశంతో ఒక వజ్ర సంకల్పంతో మన కోట్లాది మంది తెలుగు ప్రజలకు ఆదర్శమైనటువంటి అంకిత భావంతో ఎన్నో విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి ఇంపాక్ట్ ఫౌండేషన్ మరియు తిరుపతిలోనే స్వయం కృషితో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి డాలర్స్ గ్రూప్ అధినేత శ్రీ సి దివాకర్ రెడ్డి గారు ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అభినందనీయం, అభివందనీయం. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఒక మాట చెప్పాలి, ఈ సృష్టి తీర్చిదిద్దిన అద్భుతమైన కళాఖండం కుటుంబం. ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న నేపథ్యంలో దిశానిర్దేశం చేయడానికి యువతకి మరియు కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఎలా ఉంటే జీవితాలు బాగుంటాయనేటువంటి ఒక మార్గదర్శి ఈరోజు మన ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్.
ఆ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది అక్షర సంపన్నులైనటువంటి మేధావులను ఆహ్వానించి ఈరోజు ఇక్కడ మహతీ కళాక్షేత్రంలో వారి మెదడులో ఉత్సాహాన్ని, గుండె నిండా ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నందుకు, అందుకు సహకరిస్తున్నటువంటి, ప్రత్యేకంగా సహకరిస్తున్నటువంటి డాలర్స్ గ్రూప్ అధినేత అయినటువంటి శ్రీ సి దివాకర్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎంతోమంది జీవితాల్లో ఆశను, ముఖ్యంగా చెప్పాలంటే ఒక మాట చెప్పాలి, ఆశ అనేది చాలా, మనిషి ఆశాజీవి. అవని సమస్తం కాట కలిసిన ఆకాశం మిగిలుంటుంది, ఆస్తి సమస్తం కోల్పోయిన ఆశ మాత్రం అంటుకునే ఉంటుంది అన్నారు. ఆ ఆశను రేకెత్తిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన శ్రీ గంపా నాగేశ్వరరావు సార్ కూడా నేను తల వంచి నమస్కరిస్తూ, యువత ప్రతి మాటను కూడా, ఎందుకంటే ఒక్క మాట ఉల్లాసాన్ని కలిగిస్తుంది, ఒక్క మాట ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఒక్క మాట, ఒక్క అడుగు 1000 మైళ్ళ ప్రయాణానికి నాంది పలుకుతుంది. ఈ యొక్క ఆత్మీయ సదస్సు లక్షల కోట్ల మెదళ్ల కదలిక కావాలని ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ, ధన్యవాదాలు సార్. నమస్కారం. మీ రామమూర్తి.